సినిమా డైరెక్టర్ రాజమౌళి గారి మాటలు వినడానికి మీ అందరితో పాటు నేను కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నాను సో ఇన్వైటింగ్ రాజమౌళి గారికి కొంచెం దారిస్తే వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆర్ఆర్ఆర్ సినిమాతో ఆస్కార్ వేదికగా తెలుగు సినిమా విజయ కేతనాన్ని ఎగరేసినటువంటి మన డైరెక్టర్ రాజమౌళి గారికి హార్దికమైనటువంటి స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాము రాజమౌళి గారు వెరీ హార్టీ వెల్కమ్ టు యూ అందరికీ నమస్కారం అండి పుష్పవన్ ప్రీ రిలీజ్ అప్పుడు ఇదే స్టేజ్ మీద నుంచొని బన్నీతో అన్న బన్నీ నార్త్ ఇండియాని వదలొద్దు అక్కడ ఫ్యాన్స్ నీ కోసం చచ్చిపోతున్నారు ప్రమోట్ అక్కడ సినిమాని అని చెప్పి త్రీ ఇయర్స్ అయిందా ఇప్పుడు టూ ఇయర్స్ అయిందా ఎన్ని సంవత్సరాలు అయిపోయిందా త్రీ ఇయర్స్ సుక్కు సో త్రీ ఇయర్స్ తర్వాత పుష్ప టూకి బన్నీత చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమాకి ఎటువంటి ప్రమోషన్ అవసరం లేదని నాట్ నీడెడ్ బికాస్ మొత్తం ఇండియా మొత్తం ఆరు ప్రపంచంలో ఇండియన్స్ ఎక్కడ ఉన్నారు అందరూ కూడా ఆల్రెడీ టికెట్లు కూడా కొనేసుకుని ఉంటారని అర్థమైపోతుంది జనరల్గా ఆ సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడినా ఆ సినిమాకి ఏదో ఒకటి హెల్ప్ అవ్వాలి హీరో గురించి మాట్లాడినా డైరెక్టర్ గురించి మాట్లాడినా అందులో మనకు నచ్చిన విషయాల గురించి మాట్లాడినా మ్యూజిక్ గురించి మాట్లాడినా ఆ సినిమాకి ఏదో రకంగా ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉంటాం అండ్ ఈ సినిమాకి అవసరం లేదు ఏం మాట్లాడక్కర్లేదు ఈ సినిమా గురించి సో అందుకొని సరదాగా జరిగిన విషయాన్ని ఒక చిన్న సరదా విషయాన్ని పంచుకుంటాను ఇన్స్టెడ్ ఆఫ్ సినిమాను పోగడం కన్నా సరదాగా జరిగిన విషయం ఒకటి పంచుకుంటాను మీతో ఒక టూ త్రీ మంత్స్ త్రూ టూ త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటాను ఆర్ఎఫ్సిలో పుష్ప షూటింగ్ జరుగుతూ ఉంటే నాకు కూడా చిన్న పని ఉండే అటు పక్క వెళ్తే షూటింగ్ స్పాట్కి వెళ్ళా బన్నీ సుక్కు ఇద్దరు ఇద్దరు ఉన్నారు అక్కడ కొంతసేపు పిచ్చామాటి మాట్లాడిన తర్వాత సుక్కు సార్ సినిమాలో ఒక సీన్ చూస్తారా అని అడిగాడు ఎందుకు చూడండి సుక్కు చూస్తానన్నా సో ఎడిటర్ని పిలిచి సుక్కు ఏదో ఆ సీన్ ఈ సీన్ ఈ సీన్ కొంచెం కరెక్షన్ చేసి ఏదో చూపించు అని చెప్పాడు ఆ ఎడిటర్ ఏదో దాన్ని కొంచెం కరెక్షన్స్ చేస్తున్నాడు ఈ లోపల బన్నీ సుక్కు ఇద్దరు నాతో డిస్కషన్ అండి బన్నీ సుక్కు అంటాడు ఎవరన్నా సీన్ చూసి సినిమా చూస్తావా అంటే నేను చూడండి అంటాను ఆ తర్వాత వాళ్ళతో ఏం చెప్పాలో నాకు తెలియదు అంటాడు బన్నీ అంటాడు ఆ అవును కూడా నేను కూడా అసలు చూడను ఎవరన్నా చూపిస్తే వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదు ఫేస్లో నా మొహంలో నా మొహంలో ఎక్స్ప్రెషన్ తెలిసిపోద్దా అంటాడు వీళ్ళిద్దరూ నా ఎదురుగుండా నాకు సీన్ చూపిస్తా నా ఫీలింగ్స్ అందరూ నా ఫీలింగ్స్ అన్నీ వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే దానికి నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు ఈ టెన్ మినిట్స్ పాటు జరిగింది వీళ్ళిద్దరు డిస్కషన్ ఆ టెన్ మినిట్ ఆ టెన్ మినిట్స్ తర్వాత సుక్కు నాకు సీన్ చూపించాడండి ఇంట్రడక్షన్ సీన్ ఆఫ్ పుష్పరాజ్ ఆ సీన్లో సుక్కు హార్ట్ అటాక్ నేను ఆ సీన్లో ఏం జరుగుతుందో చెప్పట్లా ఆ సీన్ ఎంత బాగుందో చెప్తున్నాను అంతే ఆ సీన్ చూసిన తర్వాత నేను అన్నది ఒకటే ఒక మాట ఈ సీన్కి దేవి ఎంత మ్యూజిక్ ఇవ్వగలిగితే అంత ఎంత స్కోప్ కావాలంటే అంత ఏ రేంజ్కి తీసుకెళ్లాలంటే ఆ రేంజ్ అంత ఎక్సలెంట్ సీన్ చూపించాడు సుక్కు అండ్ బన్నీ ఎరగొచ్చాడు అది నేను జస్ట్ జస్ట్ ఇంట్రడక్షన్ పోర్షన్ ఒకటే చూశాను ఇంకా సినిమా మొత్తం దాని తర్వాత ఎలా ఉంటుందో ఆబ్వియస్గా అర్థమైపోయింది అండ్ డిసెంబర్ ఫిఫ్త్ కూడా కాదు డిసెంబర్ ఫోర్త్ ఈవినింగ్కే ప్రపంచానికి అంతటికి కూడా అర్థమైపోతుంది అంటే నాకు నిజంగా ఆల్ ద బెస్ట్ అని కూడా చెప్పాలనిపించట్లేదు ఇంక ఈ సినిమాకి ఏమని చెప్పాలి ఓకే ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ అస్ అదిగో వర్షం కూడా పడుతుంది బ్లెస్సింగ్స్ ఫ్రమ్ ద హెవెన్ డిసెంబర్ ఫోర్త్ ఈవినింగ్ పుష్పరాజ్ రూల్ ఓన్లీ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ వెరీ మచ్